Welcome to Star nine News.
బీసీలంతా ఏకమై చేవెళ్ల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ను గెలిపించాలని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్యలు అన్నారు. శుక్రవారం పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శంకర్పల్లి పట్టణ కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలు అభివృద్ధి చేయాలంటే బీఆర్ఎస్తోనే సాధ్యమని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రజలు అభివృద్ధి చెందారన్నారు. చేవెళ్ల గడ్డపై బీఆర్ఎస్ హ్యాట్రిక్ విజయం సాధిస్తుందని ఎంపీపీ గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Paparao, vice chairman Kuruma Venkatesh, society chairman Baddam Sasidhar Reddy, party అధ్యక్షులు కావలి గోపాల్, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏమి చేయకపోతే చేయకపోయా గాని రోజు కేసీఆర్ గారు అనేక బాధలు పడి తెచ్చిన కరెంటు కూడా పోవట్టే. కానీ మీ మీ మొబైల్లో కరెంటు పోలే పోయిందా? ఏదో ఒకసారి లైట్ అయింది మీ మొబైల్. అవి క్రికెట్ గ్రౌండ్ లాగా నిన్న నిన్న ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ గ్రౌండ్ లాగా ఉన్నది వాతావరణం.
రాగానే తొమ్మిదో తారీఖు మొదటి సంతకం చేస్తాను. ఏమైంది నీ హామీ అని అడుగుతున్నా. మన కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎప్పుడన్నా కరెంటు పోయిందా? ఒక్క నిమిషం పోతే చాలు, అన్నా కరెంటు పోయింది జర ఏ ఫోన్ చేయండి అని మాట్లాడుతుంటారు ఆ రోజు. కానీ ఎలా గంటలు గంటలు కరెంటు పోతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇప్పుడే కనుక మనం మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి మనం తప్పు చేస్తే కనీసం రాష్ట్రంలో రోజుకు పది గంటలు మళ్ళా పాత పాత రోజులు గుర్తొస్తాయి మన అందరికీ. కనీసం పది గంటల కరెంటు కోత ఉండబోతుంది మన రాష్ట్రంలో. దయచేసి మీ అందరినీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. ఇంకోటి, మన మండలం నుంచి కొందరు నాయకులు అవతల పార్టీలకు పోయి ఉండొచ్చు, మనకేం ఫరక్ పడదు. ఈరోజు మీ అందరూ మీ అందరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళకు ఒక చెంపపెట్టు సమాధానం ఇచ్చినందుకు మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నాయకులు పోయిండ్రు కానీ కార్యకర్తలు ఒక్కరు కూడా పోలే. ఆ నాయకులు పోయినంత మాత్రాన మన పార్టీకి ఒరిగేది ఏం లేదు. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మన శంకర్పల్లి ప్రజలందరినీ కోరుతా ఉన్నా.
పత్రికా అండ్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు. చాలా సంతోషం. దాదాపు ఐదు గంటల నుండి మీరు ఇట్లా నిల్చొని ఉన్నారు కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. ఐదు గంటల నుండి ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడు మీతో మేము కాసాని జ్ఞానేశ్వర్ గారు పార్లమెంట్ లో మాట్లాడబోతా ఉన్నారు ఇంద్రారెడ్డి గారి సాక్షిగా, అవునా కాదా? సో శంకర్పల్లికి ఇక్కడికి రాగానే ఇక్కడికి రాగానే ఎప్పుడైనా ఇంద్రారెడ్డి గారు ఇదే చౌరస్తా మీద ఇట్లాగే సుమో మీద ఎక్కి మాట్లాడుతుండే కదా, అవును కదా, చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు మనం అందరం కూడా గ్రామాలలో ప్రతి ఒక్కరం కూడా కేసీఆర్ గారు పది సంవత్సరాల నుండి చేసినవన్నీ కూడా ఒక్కసారి కింది వరకు తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గ్రామంలో కేసీఆర్ గారు తీసుకొచ్చిన కార్యక్రమాలు అందరి కుటుంబాలు లేవు. ఖచ్చితంగా కింది వరకు వెళ్ళి చెప్పగలిగితే ప్రతి ఇంటికి ఏదో ఒక రకంగా మేలు జరిగిన విషయాన్ని దయచేసి గమనించాలని. రైతు బీమా లాంటి మిషన్ భగీరథ నీళ్లు ఒకటి కాదు, చాలా కార్యక్రమాలు ఈరోజు మన కేసీఆర్ గారు చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు కాసాని జ్ఞానేష్ పంపించున్నారు. ఎప్పుడైనా మనం ఏం చేస్తారు, మన దగ్గర మన జిల్లా కాకపోయినా మన ప్రాంతం వాడు కాకపోయినా కూడా మన ప్రాంతం వాడు కాకపోయినా కూడా కేసీఆర్ పంపించిందని రంజిత్ రెడ్డికి పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించి పంపించున్నాం. మూడోసారి కూడా కేసీఆర్ గారు రంజిత్ రెడ్డి గారిని డిసైడ్ చేసి పార్లమెంట్ కి పోటీ చేయమంటే చేస్తాను అని చెప్పి అందరితో మాట్లాడి.